ఏపీలో గత సీఎం ఉన్నప్పుడు ఇళ్ల పట్టాలు తీసుకొని ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు అయితే శుభవార్త అయితే చెప్పారనమాట. ఇళ్ల నిర్మాణాలు పూర్తికి కార్యాచరణ రూపొందించండి అని చెప్పేసి అధికారులకు అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణాల్లో ఉన్న ఇళ్ళ అంటే నిర్మాణంలో ఉన్న ఇళ్లను సకాలంలో పూర్తి చేయడానికి అవసరమైన కార్యాచరణ రూపొందించాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే అన్నారనమాట. గృహ నిర్మాణ సంస్థ చేపట్టిన అభివృద్ధి పనులపై విజయవాడలోని ప్రధాన కార్యాలయంలో ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయో అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పార్థసారథి మాట్లాడుతూ కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరుకు ఉన్న అవకాశాలను కూడా పరిశీలించాలన్నారు. ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్, ఇతర అధికారులు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. అయితే ఎవరికి కూడా ఆటంకం లేకుండా ఇళ్ల నిర్మాణాలు సాఫీగా జరిగే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నామని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. సో ఖచ్చితంగా మనకి తొందరలోనే దీనికి సంబంధించి అమౌంట్ అయితే పెంచబోతున్నారన్నమాట ఇళ్ల నిర్మాణానికి సంబంధించి. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.